Audio Jungle.
వాడు ఎక్కి ఏం తెలుసా? వీడెక్కి ఆగం జారిపోద్ది.
అయ్యో అయ్యో వెళ్ళిపోతుంది.
పైన పైన గడ్డి పట్టుకుంటారా వాడు పైన?
వేణుగోపాల స్వామివారి దేవాలయంలో ప్రతి సంవత్సరంలాగా ఈ శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోజు నాడు, అంటే నిన్న కృష్ణాష్టమిని వేడుకగా జరుపుకున్నాం. కృష్ణుడు జన్మించిన ఆవిర్భవించినటువంటి యొక్క రోజు నిన్న. కృష్ణుడు నలుగురు ప్రాధేయపడితే, నలుగురు కోరుకుంటే ఒక్కడుగా జన్మించాడు. ఆ నలుగురు ఎవరయ్యా అంటే దేవకి, వసుదేవుడు, నందగోపుడు, యశోద. వాళ్ళు ఎవరయ్యా? యాదవ వంశస్థులు అన్నమాట. ఈ యాదవ కులోద్భవులు, యాదవ కులానికి శ్రేష్ఠులు వాళ్ళు. కాబట్టి కృష్ణుడు ఎవరు? యాదవ వంశోద్భవుడు కృష్ణుడు. అయితే ప్రతి సంవత్సరం లాగా కృష్ణాష్టమైన తెల్లవారుజామున సాయంత్రం పూట కృష్ణ పరమాత్మని మంచిగా అలంకరించుకొని నాలుగు ఉట్లు ఏర్పరచుకొని ఆ నాలుగు ఉట్టల్లో నవనీతం అంటే తేనె, మంచిగా పంచదార కలిపిన తేనెను, పాలు అవన్నీ కూడా ఏర్పాటు చేసి వినోదం కోసం ఉట్లు కొట్టే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నడుపుతూ ఉన్నాం. ఇది అనాదిగా నడుస్తున్న విషయం.
దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా యాదవ సోదరుల అందరి చేత కూడా ఈరోజు విశేషంగా ఈ ఉట్ల ఉత్సవాన్ని నిర్వహించుకున్న స్వామివారు మన గోపాల స్వామివారు వారి అనుగ్రహాన్ని మీ వంశాన్ని అందరికీ కూడా అందించి ఆయు ఆరోగ్య భోగభాగ్యాలు అందించాలని, ఇలాంటి వేడుకలు ఆనందంగా గడుపుకోవాలని, కోపతాపాలొద్దు, శాంతంగా ప్రశాంతంగా మంచిగా ఆనందంగా నడుపుకోవాలని చెప్పేసి ఆ స్వామివారిని వేడుకుంటున్నాము. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, పెద్దవాళ్ళని గౌరవించుకుంటుండాలి. ఈ స్వామి యొక్క అనుగ్రహం వల్ల మీ వంశం అంతా కూడా విశేషంగా వృద్ధి చెంది మీ పిల్లలు వాళ్ళ పిల్లలు నిరంతరం కూడా ఈ కార్యక్రమాన్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా జరపాలని చెప్పేసి ఆ స్వామిని వేడుకుంటూ ఈ సందర్భంగా ఈ యొక్క ప్రసారాన్ని పాత్రికేయుల ద్వారా అందిస్తున్న పాత్రికేయులు కూడా విశేష ఆశీర్వచనాలు అందిస్తున్నాం. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.